హాయ్ అండి. హేలాపురి అనే రాజ్యంలో మంత్రి కోసం ఎన్నికలు జరుగుతూ ఉంటాయి. చాలా ఆసక్తికరంగా ఎన్నికలు ముగుస్తూ ఉంటాయి. అందరూ ఎవరు గెలుస్తారని ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. చివరికి మాధవసేన అనే వ్యక్తి విజేత అవుతాడు. ఆ దేశపు రాజు అయిన దేవేంద్రవర్మ మహారాణితో ఇలా చెప్తాడు. మహారాణితో రాజుగారు ఇలా చెప్తారు, నేను పెట్టిన పరీక్ష చాలా కఠినమైన పరీక్ష, ఈ పరీక్షలో ఎవరు గెలవడం చాలా కష్టం అని చెప్పి రాజు అంటారు. దానికి మహారాణి ఆశ్చర్యంగా అడుగుతుంది, అయ్యో అంత కఠినమైన పరీక్ష ఏంటండి అని అడుగుతుంది. రాజు చెప్తాడు, నాకు తెలిసి ఇది అందరూ అనుకునే ఉండుంటారు, ఇది అసాధ్యం, ఎవరు చేయలేరు అని అనుకునే ఉంటారు అని చెప్పి మహారాణి అంటుంది. కానీ మన మాధవసేన మాత్రం అందరి అంచనాలు తిప్పికొట్టాడు అని చెప్పి రాజుగారు అంటారు. దానికి మహారాణి ఆశ్చర్యంగా అడుగుతుంది, అయ్యో అంత కఠినమైన పరీక్ష ఏంటండి అని అడుగుతుంది. రాజు చెప్తాడు, నేను మూడు మూతలున్న పాత్రలు ఇచ్చాను. మొదటి పాత్రలో ఏదైనా నిండుగా పెడితే మరుసటి రోజుకి సగం అవ్వాలని చెప్పాను. రెండోది సగం నింపితే మరుసటి రోజుకి నిండిపోవాలని చెప్పాను. మూడోది ఏం వేయకపోయినా మరుసటి రోజు ఉదయానికి నిండిపోవాలని చెప్పాను అని చెప్తారు రాజుగారు. దానికి రాణి ఆసక్తిగా, ఇది అందరూ అనుకునే ఉండుంటారు, ఇది అసాధ్యం, ఎవరు చేయలేరు అని అనుకునే ఉంటారు అని చెప్పి మహారాణి అంటుంది. కానీ మన మాధవసేన మాత్రం అందరూ అంచనాలు తిప్పికొట్టాడు అని చెప్పి రాజుగారు అంటారు. అప్పుడు రాణి అడుగుతుంది, ఏం చేశారండి అంటే, మొదటి పాత్రలోని మందార పూలు పెట్టాడు, తెల్లారేసరికి వాడిపోయి పాత్ర సగానికి అయ్యాయి. రెండో పాత్రలో మల్లె మొగ్గలు పెట్టాడు, ఆ మరుసటి రోజు దానికి విరిచి పాత్ర మొత్తం నిండిపోయింది. మూడో పాత్రలో ఏమి వేయకూడదు కదా, ఏం వేశాడండి అంటే, మూడో పాత్ర అరుగున అత్తరు రాశాడు, మరుసటి రోజు ఆ వాసన పాత్ర అంతా వ్యాపించి మంచి సువాసనతో నిండిపోయింది అని చెప్పి చెప్తారనమాట. అలా తన తెలివితో మాధవసేన గెలిచాడు మంత్రిగా అని చెప్పి అంటారనమాట. మన రాజ్యానికి అసలైన జ్ఞానవంతుడైన మంత్రి దొరికాడండి అని చెప్పి రాణిగారు అనుకుంటారనమాట. ఈ కథ మనకి ఏం చెప్తుందంటే, ఎప్పుడూ కష్టమైన పరిస్థితులను సైతం సులభంగా జయింప చేయవచ్చు. జీవితంలో కఠినమైన పరీక్షలు వచ్చినా, సమస్యలు ఎప్పుడు పెద్దవిగా కనిపించినా ఆలోచన సరైనదైతే పరిష్కారం మన చేతిలోనే ఉంటుంది. బుద్ధి, ధైర్యం, సరైన ఆలోచన ఇవి కలిస్తేనే కదా మనం కూడా మన జీవితాన్ని పరీక్షలను ఎప్పుడు గెలుస్తూ ఉంటాం. మీరేమంటారు? మీకేమనిపిస్తుందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.